శ్రద్ధకి విరాట్ మెసేజ్ చూసి ఏం చేయాలో తెలియక అటు ఇటు బాల్కనీలో తిరుగుతూ ఉంటుంది. విరాట్ తన రూంలో సిగరెట్ తాగుతూ ఎవరికో ఫోన్ చేసి తనకి సాయంత్రం 6 గంటల లోపు మంచి డైమండ్ రింగ్ కావాలి అని ఫోన్ కట్ చేసి బెడ్ మీద నుండి లేచి కిటికీ దగ్గరకి వెళ్లి బయటకి చూస్తూ అంటాడు, శ్రద్ధ నేను అనుకోలేదు విరాట్ సింఘానియా లాంటి వ్యక్తి కూడా ఒక అమ్మాయిని ప్రేమించగలడు అని. చూడు, నువ్వు అసాధ్యాన్ని కూడా సుసాధ్యం చేశా. నీ అందం అమాయకత్వం చూసి నేను నీ దివానా అయ్యాను. ఇప్పుడు నేను నీకు కావాలని కూడా దూరంగా ఉండలేను, నిన్ను కూడా నా నుండి దూరంగా ఉండనివ్వలేను. ఈరోజు నేను నిన్ను నా సొంతం చేసుకుంటాను. నాకు తెలుసు నువ్వు నన్ను ప్రేమించట్లేదు, కానీ ఈ విరాట్ సింఘానియాకి ఏదైనా నచ్చితే తను దాన్ని తన సొంతం. నువ్వు కోరుకోకపోయినా నువ్వు నా సొంతం అయి తీరాల్సిందే. విరాట్కి ఈరోజు సాయంత్రం ఎప్పుడు అవుతుందా, శ్రద్ధకి ఎప్పుడు ప్రపోజ్ చేయాలా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. తను అలానే నవ్వుకుంటూ తన రూంలోకి వచ్చి తను ఈరోజు డేట్కి వెళ్ళటానికి ఏం వేసుకోవాలా అని చూస్తూ ఉంటాడు. డ్రెస్సెస్ అయితే తన దగ్గర చాలా ఉన్నాయి, కానీ తను ఏం వేసుకోవాలో తనకి ఏం అర్థం కావడం లేదు. ఇంకా శ్రద్ధ తన బాల్కనీలో నిలబడి చాలాసేపటి నుండి ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. తను తన మనసులో అంటుంది, లేదు నేను ఆ పొగరుబోతుకి నా మనసులో మాట ఎలా చెప్పను, శ్రద్ధ శర్మ తనని ప్రేమిస్తుంది అని. నేను తనకి ముందే నా మనసులో మాట చెప్తే తను కొంచెం ఎక్కువ చేస్తాడు. అందుకే నేను తనే నన్ను ప్రపోజ్ చేసేంత వరకు తనని కలవను, తనకి నా మనసులో మాట చెప్పను. అయినా ఆ పొగరుబోతూ నా ఫస్ట్ కిస్ దొంగిలించాడు, అది నా హస్బెండ్ హక్కు, దాని కోసం నేను ఇప్పటి వరకు సింగిల్గా ఉన్నాను అనుకుంటూ తను రూంలోకి వస్తుంది. శ్రద్ధ తన ఫోన్ తీసుకుని అంటుంది, నేను ఆ పొగరుబోతుకి చెప్తాను నేను తనని కలవడానికి రావట్లేదు అని, లేదంటే తను అనుకుంటాడు నేను తనని కలవటానికి తెగ ఆరాటపడుతున్నాను అని అనుకుంటాడు. ఆసలకి శ్రద్ధ మనసుకి తెలుసు తను విరాట్ని కలవడానికి ఆరాటపడుతుంది అని. శ్రద్ధ మెసేజ్ టైప్ చేస్తూ ఉంటుంది. అప్పుడే తన తల్లి వచ్చి, శ్రద్ధ నా ఫోన్లో ఛార్జింగ్ లేదు, కొంచెం మీ పిన్నికి ఫోన్ చేసి ఇవ్వు అని అంటుంది. శ్రద్ధ మెసేజ్ డిలీట్ చేసి ఇష్టం లేకపోయినా ఫోన్ తీసుకువెళ్లి తన పిన్నికి ఫోన్ చేసి తన తల్లికి ఇస్తుంది. విరాట్ శ్రద్ధతో తన ఫస్ట్ డేట్ కోసం చాలా సంతోషంగా ఉన్నాడు. అప్పుడే తనకి ఒక ఫోన్ వస్తుంది. విరాట్కి ఆ ఫోన్ నెంబర్ చూసి తన ముఖం ముడుచుకుంటాడు. తనకి తెలుసు ఆ ఫోన్ ఎవరు చేశారు. తను కోపంగా ఫోన్ రిసీవ్ చేస్తాడు. అటువైపు నుండి ఒక స్ట్రిక్ట్ గొంతు వినిపిస్తుంది. మిస్టర్ సింఘానియా, ఈరోజు సాయంత్రం 6 గంటలకి ముంబైలోని రాయల్ హోటల్లో ముఖ్యమైన మీటింగ్ ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీటింగ్కి రావాలి అని అంటాడు. విరాట్ తన కోపం కంట్రోల్ చేసుకుని ఓకే అని ఫోన్ కట్ చేస్తాడు. విరాట్కి చాలా కోపంగా ఉంది. తను చాలా ప్రేమగా శ్రద్ధతో డేట్ ప్లాన్ చేశాడు. కానీ ఇప్పుడు తను మీటింగ్ వల్ల డేట్కి వెళ్ళలేడు. తను తన ఫోన్ తీసుకుని డేట్ కేన్సిల్ చేసి శ్రద్ధకి కూడా మెసేజ్ చేసి చెప్తాడు, ఈరోజు ఒక ముఖ్యమైన మీటింగ్ ఉంది అని, తను లేట్ చేయకుండా ఆఫీసు దగ్గర కలవమని చెప్పి తను కూడా తన రూంలో నుండి బయటకి వస్తాడు. హాల్లో అందరూ కూర్చొని ఉంటారు. విరాట్ కూడా తన మూడ్ ఫ్రెష్ అవ్వడానికి వాళ్ల దగ్గర కూర్చొని వాళ్లతో మాట్లాడుతూ ఉంటాడు. విరాట్ తల్లి తనని చూసి అంటుంది, విరాట్ నాన్న ఏమైంది, నువ్వు ఎందుకు అలా దిగులుగా ఉన్నావని అంటుంది. విరాట్ ఏం లేదు మోమ్, సాయంత్రం నాకు మన దూరపు బంధువు అయిన మిస్టర్ ఖురానాతో ఒక మీటింగ్ ఉంది అని అంటాడు. ఆవిడ అంటుంది, విరాట్ నీకి తెలుసు కదా అతను ఎలాంటి వాడో, నువ్వు మీటింగ్ కేన్సిల్ చేయొచ్చు కదా అని అంటుంది. విరాట్ అంటాడు, ఏం పర్లేదు మౌమ్, నేను హ్యాండిల్ చేస్తాను, అతను పెద్ద విషయం కాదు, మీరు టెన్షన్ పడకండి అని అంటాడు. తరువాత అందరూ కలిసి బ్రేక్ ఫాస్ట్ చేస్తారు. శ్రద్ధకి విరాట్ మెసేజ్ చూసి వింతగా అనిపిస్తుంది. తను అనుకుంటుంది, ముందు ఈ పొగరుబోతు నన్ను ఒంటరిగా కలవడానికి రమ్మన్నాడు, ఏదో నన్ను డేట్కి తీసుకు వెళుతున్నట్లు, ఇప్పుడు ఏమో ఇతను నన్ను మీటింగ్కి రమ్మని చెప్తున్నాడు, ఆ దేవుడికే తెలియాలి ఈ పొగరుబోతు మైండ్లో ఏం తిరుగుతూ ఉంటుందో అని. శ్రద్ధ మీటింగ్కి వెళ్ళాలి అనుకోదు. కానీ తనకి గుర్తుకు వస్తుంది తను విరాట్ పర్సనల్ అసిస్టెంట్ అని. దాని వల్ల తను విరాట్ ఎక్కడికి వెళ్తే తనతో అక్కడికి వెళ్ళాలి. శ్రద్ధ అంటుంది, ఈ పొగరుబోతు కావాలనే నన్ను ఇబ్బంది పెడుతూ ఉంటాడు, ఇప్పుడు నేను వెళ్లాల్సిందే అనుకుంటూ అప్పుడే తనకి ఒకటి గుర్తుకు వస్తుంది. శ్రద్ధ అంటుంది, ఒకవేళ ఆ పొగరుబోతు నన్ను మళ్లీ కిస్ చేయాలని పిలుస్తున్నాడా అని. శ్రద్ధకి విరాట్ తనని కిస్ చేయడం గుర్తుకు వచ్చి తనకి కోసం వస్తుంది. ఇంకా భయం కూడా వేస్తుంది. ఎందుకంటే తను విరాట్తో మొదటిసారి ఒంటరిగా మీటింగ్కి వెళుతుంది. అక్కడ ఇంకా ఎవరు ఉండరు. తను మొదటిసారి ఒక అబ్బాయితో ఇలా ఒంటరిగా వెళ్లడం శ్రద్ధ విసుక్కుంటూ వెళ్ళి తన బెడ్ మీద పనుకుని ఫోన్ చూస్తూ ఉంటుంది. అలానే సాయంత్రం 6 గంటలు అవుతుంది. శ్రద్ధ ఒక white and pink colour Patiala suit వేసుకుని సింపుల్ మేకప్తో రెడీ అవుతుంది. తర్వాత తను తన ఫోన్ మరియు బ్యాగ్ తీసుకుని బయటకి వచ్చి ట్యాక్సీ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ట్యాక్సీ రాగానే శ్రద్ధ దానిలో కూర్చొని ఆఫీసుకి బయలుదేరుతుంది. విరాట్ కూడా తన రూంలో ఒక మెరూన్ కలర్ 3 పీస్ సూట్ వేసుకుని తన హెయిర్ సెట్ చేసుకుని రెడీ అవుతూ తను పదే పదే అద్దంలో చూసుకుంటూ ఉంటాడు. తను ఏదో ఈరోజు ఒక అమ్మాయితో డేట్కి వెళుతున్నట్లు తను పర్ఫెక్ట్ కనిపించాలని రెడీ అవుతూ ఉంటాడు. విరాట్ కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్స్ తీసుకుని ఆఫీసుకి వస్తాడు. విరాట్ ఒక్కసారిగా వచ్చి శ్రద్ధ ముందు తన కార్ ఆపుతాడు. శ్రద్ధ తన మనసులో అంటుంది, నిజంగా ఈ పొగరుబోతు ఏదొక రోజు నా ప్రాణాలే తీసేస్తాడు ఇతను, ఇలా ఇక ఒక్కసారిగా నా ముందుకి వచ్చి ప్రత్యక్షం అయ్యాడు అని అంటుంది. అప్పుడే విరాట్ తన కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. శ్రద్ధ వచ్చి కార్లో కూర్చుంటుంది. విరాట్ దృష్టి శ్రద్ధ మీదనే ఉంది. విరాట్ శ్రద్ధ నసి చూస్తూ ఉంటాడు. తన దృష్టి శ్రద్ధ మీద నుండి పక్కకి వెళ్లడం లేదు. ఆ విషయం శ్రద్ధకి కూడా అర్థం అయ్యింది. కాని తను ఏం మాట్లాడదు. విరాట్ శ్రద్ధతో అంటాడు, నిజంగా ఈరోజు నా జాన్ చాలా అందంగా ఉంది అని అంటాడు. శ్రద్ధ విరాట్ వైపు చూసి అంటుంది, మిస్టర్ విరాట్, మీరు నన్ను చూస్తున్నారా లేదా డ్రైవ్ చేస్తున్నారా? ముందు చూసి డ్రైవింగ్ చేయండి, లేదంటే యాక్సిడెంట్ అవుతుంది అని అంటుంది. విరాట్ తన వైపు చూసి అంటాడు, నిజంగా నువ్వు కోపంలో ఇంకా అందంగా ఉన్నావ్. శ్రద్ధ కొంచెం విసుక్కుంటూ అంటుంది, మీరు ఇంకా ఒక్క మాట మాట్లాడినా నేను ఇప్పుడే కార్లో నుండి బయటకి దిగేస్తాను అని, అయినా మీరు నన్ను ఇక్కడికి ఎందుకు పిలిచారు అని అంటుంది. విరాట్ సార్ శ్రద్ధ చేయి పట్టుకుని తనని తన వైపు లాగుతాడు. దానివల్ల శ్రద్ధ పెదాలు విరాట్ పెదాలకి టచ్ అవుతాయి. శ్రద్ధ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసుకుని విరాట్కి దూరంగా వెళ్లి కోపంగా అంటుంది, నేను మిమ్మల్ని ఏం అడిగాను, అయినా మీరు ఏం చేస్తున్నారు? మీరు మళ్ళీ నన్ను కిస్ చేశారు అని అంటుంది. విరాట్ అంటాడు, నేను నీకు మెసేజ్ చేసి చెప్పాను కదా మనం మీటింగ్కి వెళుతున్నాం అని, ఇప్పుడు నువ్వు సైలెంట్గా కూర్చో, నేను నిన్ను ఏం కిస్ చేయలేదు అని. విరాట్ డ్రైవ్ చేస్తూ కోపంగా ఉన్న శ్రద్ధ ముఖాన్ని మిర్రర్లో నుండి చూస్తూ ఉంటాడు. కొద్దిసేపటి తర్వాత వాళ్ళు హోటల్కి చేరుకుంటారు. విరాట్ ఒకసారి శ్రద్ధ వైపు చూసి ముందుకు వెళుతూ ఉంటాడు. శ్రద్ధ కూడా విరాట్ వెనకాల వెళుతూ ఇద్దరు లోపలికి వెళతారు. ఖురానా శ్రద్ధాని వింతగా చూస్తూ ఉంటాడు. విరాట్ అది గమనించి ఖురానా వైపు చూడగానే తను తల దించుకుంటాడు. విరాట్ తనని కోపంగా చూస్తూ వచ్చి అక్కడ ఉన్న చైర్లో కూర్చుంటాడు. శ్రద్ధ కూడా విరాట్ పక్కన ఉన్న చైర్లో కూర్చుంటుంది. ఖురానా అంటాడు, మిస్టర్ సింఘానియా ఎలా ఉన్నారు మీరు, మిమ్మల్ని కలిసి చాలా సంతోషంగా ఉంది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మధ్యలో ఖురానా దృష్టి శ్రద్ధ వైపు చూసి విరాట్కి అర్థం అవుతుంది ఖురానా చెడు దృష్టి శ్రద్ధ మీద ఉంది అని. శ్రద్ధ విరాట్కి డాక్యుమెంట్స్ ఇస్తూ ఉంటుంది. విరాట్ శ్రద్ధకి సైగ చేసి బయటకి వెళ్ళమని చెప్తాడు. శ్రద్ధ విరాట్ వైపు కోపంగా చూసి అక్కడ నుండి బయటకి వెళుతుంది. ఖురానాకి అర్థం అవుతుంది విరాట్కి కోపం వస్తుంది అని. తను ఏం మాట్లాడకుండా స్ట్రైట్గా అడుగుతాడు, మిస్టర్ సింఘానియా మాకు ఒక పెద్ద ఆఫర్ వచ్చింది, నేను కోరుకుంటున్నాను ఇది మీరు పూర్తి చేయాలి అని. 5 చాలా మంచి ఆఫర్, కానీ దీనికోసం మీరు 2 రోజులు లండన్ వెళ్లాల్సి వస్తుంది. నాకు తెలుసు ఇది మీకు పెద్ద విషయం కాదు, మీరు వెళుతూ వస్తూ ఉంటారు అని అంటాడు. తర్వాత వాళ్ళు ఇద్దరు కొన్ని డీటెయిల్స్ క్లియర్ చేసుకుని తర్వాత విరాట్ ఈ ప్రాజెక్ట్ కోసం ఒప్పుకుంటాడు. లండన్ వెళ్ళటానికి కూడా డిసైడ్ అవుతాడు. మీటింగ్ పూర్తి అయిపోయిన తర్వాత విరాట్ బయటకి వస్తాడు. శ్రద్ధ బయట చాలా సేపటి నిలబడి ఉంటుంది. తనకి చాలా ఆకలిగా ఉంది. తను విరాట్ బయటకి రాగానే తన దగ్గరకి వెళ్ళి అంటుంది, విరాట్ సార్ మనం ఇక్కడ నుండి ఎప్పుడు వెళుతున్నాం, నాకు చాలా ఆకలిగా ఉంది అని అంటుంది. విరాట్ శ్రద్ధకి ఏం సమాధానం చెప్పడు. తను శ్రద్ధని చూస్తూ వెళుతూ ఉంటాడు. శ్రద్ధ విరాట్ వెనకాల వెళుతూ అంటుంది, విరాట్ సార్ కానీ మనం ఎక్కడికి వెళుతున్నామో అయినా చెప్పండి అని అంటుంది. విరాట్ దానికి కూడా ఏం సమాధానం చెప్పకుండా వెళ్ళి తన కార్లో కూర్చొని శ్రద్ధ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. శ్రద్ధ ఆకలిగా ఉండి మెల్లగా నడుస్తూ వెళుతూ ఉంటుంది. శ్రద్ధని చూసి విరాట్కి కూడా అర్థం అవుతుంది తనకి బాగా ఆకలిగా ఉంది అని శ్రద్ధ వచ్చి కార్లో కూర్చుంటుంది. కొద్దిసేపటి తర్వాత కార్ ఒక పెద్ద హోటల్ ముందు ఆగుతుంది. శ్రద్ధాకి హోటల్ని చూసి సంతోషంగా అనిపిస్తుంది. విరాట్ శ్రద్ధతో అంటాడు, పదా నీకు ఆకలిగా ఉంది కదా అని అంటాడు. కానీ శ్రద్ధ నటిస్తూ అంటుంది, లేదు నాకు ఆకలిగా లేదు అని అంటుంది. విరాట్ అంటాడు, ఏంటి నువ్వు ఇప్పుడే కదా నీకు ఆకలిగా ఉంది అన్నా, మరి ఇంతలో ఇలా ఎందుకు మాట్లాడుతున్నావని అంటాడు. శ్రద్ధ అంటుంది, నా మనస్సు నా ఇష్టం అని. కానీ తన మనసులో అనుకుంటుంది, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి, ఒకవేళ ఈ పొగరుబోతు సరే అంటాడు ఏమో అని అనుకుంటూ ఉంటుంది. విరాట్ కోపంగా శ్రద్ధ చేయి పట్టుకొని తనని లోపలికి తీసుకువెళుతూ ఉంటాడు. శ్రద్ధ, మీరు ఏం చేస్తున్నారు? నాకు ఆకలిగా లేదు, నాకు మీతో ఎక్కడికి రావాలని లేదు అని అంటుంది. విరాట్ శ్రద్ధని తీసుకువచ్చి ఒక టేబుల్ దగ్గర కూర్చొని శ్రద్ధకి మెను కార్డ్ ఇస్తాడు. శ్రద్ధ కూడా నాటకం చేయకుండా మెను కార్డ్ చూసి తన కోసం చాలా రకాల ఐటమ్స్ ఆర్డర్ చేస్తుంది. విరాట్ శ్రద్ధ వైపు ఆశ్చర్యంగా చూస్తూ తనలో తాను అనుకుంటాడు, తను ఇప్పుడేగా చెప్పింది తనకి ఆకలిగా లేదు అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే శ్రద్ధ దృష్టి విరాట్ మీద పడుతుంది. శ్రద్ధ అంటుంది, మీరు నన్ను అలా ఎందుకు చూస్తున్నారు? నాకు ఏం ఆకలిగా లేదు, మీరు చెప్పారు కదా అందుకే తినాల్సి వస్తుంది అని అంటుంది. విరాట్ అంటాడు, ఇప్పుడే కదా నువ్వు చెప్పావు నీకి ఆకలిగా లేదు అని, మరి ఇప్పుడు ఏమైంది అని అంటాడు. శ్రద్ధ కోపంగా అంటుంది, అవును నాకు ఆకలిగానే ఉంది, నేను ఎప్పుడు చెప్పాను నాకు ఆకలిగా లేదు అని అంటుంది. వెయిటర్ ఫుడ్ తీసుకురాగానే శ్రద్ధ ఫుడ్ మీద విరుచుకుపడుతుంది. శ్రద్ధ ఏం చూడకుండా త్వరగా తింటూ ఉంటుంది. విరాట్ శ్రద్ధనే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. తను తనని కూడా తినమని అడగడం లేదు. విరాట్ ప్రేమగా శ్రద్ధని చూస్తూ ఉంటాడు. శ్రద్ధ తన ఆకలి తీరిన తర్వాత, తను కడుపు నిండా తిన్న తర్వాత నీళ్లు తాగడానికి తన తల పైకి లేపినప్పుడు తను విరాట్ని చూస్తుంది. విరాట్ తన్నే చూస్తున్నాడు. శ్రద్ధకి కొంచెం సిగ్గుగా అనిపిస్తుంది. తను విరాట్తో అంటుంది, మీరు ఎందుకు నన్ను అలా చూస్తున్నారు? మీరు కూడా తినండి, నేను మీకోసం కూడా ఆర్డర్ చేశాను, మీరు తిననప్పుడు నేను తినాలి కదా అని అంటుంది. విరాట్ కి శ్రద్ధ మాటలకి తన క్యూట్ పనులకి నవ్వు వస్తుంది. తను అంటాడు, నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అని. శ్రద్ధ ఫుడ్ మొత్తం తినేసి అంటుంది, ఇప్పుడు నేను మీరు ఎక్కడికి తీసుకు వెళ్ళినా వస్తాను, నాకు ఏం ప్రాబ్లం లేదు అని అంటుంది. విరాట్ అంటాడు, అది నువ్వు ఎలా అయినా రావాల్సిందే, ఈరోజు రాత్రి 10 గంటలకి మన ఫ్లైట్ ఉంది అని అంటుంది. శ్రద్ధ ఆశ్చర్యంగా చూస్తూ అంటుంది, కాని ఎందుకు, ఎక్కడికి వెళ్ళాలి అని అంటుంది. విరాట్ అంటాడు, నేను ఈరోజు లండన్ వెళ్ళాలి అని అంటాడు. శ్రద్ధ అంటుంది, అయితే మీరు వెళ్ళండి, నేను ఏమైనా వెళ్ళాలా అని అంటుంది. విరాట్ శ్రద్ధ వైపు వంగి తన కళ్లలో కళ్ళు పెట్టి అంటాడు, మిస్ శ్రద్ధ, నేను మీకు చెప్తున్నాను, నువ్వు కూడా నాతో లండన్ వెళ్ళాలి అని అంటాడు. శ్రద్ధ తన కుర్చీలో నుండి లేచి గాబరా పడుతూ అంటుంది, కానీ నేను ఎందుకు, నేను మీతో ఎక్కడికి రాను అని అంటుంది. విరాట్ కోపంగా శ్రద్ధతో అంటాడు, నువ్వు నాకు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నీ ప్యాకింగ్ చేసుకో, ఈరోజు 10 గంటలకి నువ్వు నాతో లండన్ వస్తున్నావు అని అంటాడు. శ్రద్ధ తనకి తాను అనుకుంటుంది, అసలు ఈ పొగరుబోతు నన్ను ఎక్కడికి తీసుకు వెళ్ళాలి అనుకుంటున్నాడు, ఒకవేళ ఇతను నాతో ఏదైనా తప్పుగా ప్రవర్తించాలి అని అనుకుంటున్నాడా, ఇతను ఇంటెన్షన్ నాకు తప్పుగా అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. విరాట్ అంటాడు, నీలో నువ్వు మాట్లాడుకోవడం అయిపోతే ఇక్కడ నుండి వెళదామా, నాకు కొంచెం పని ఉంది అని. విరాట్ వెళ్ళి తన కార్లో కూర్చుంటాడు. శ్రద్ధ కూడా వెళ్ళి విరాట్ కార్లో కూర్చుంటుంది. తనకి భయంగా ఉంది, ఇంకా సంతోషంగా కూడా ఉంది విరాట్తో కలిసి ఇంత పెద్ద జర్నీ చేస్తున్నందుకు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి మై డియర్ రూడ్ బాస్.